నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి తవ్వే కొద్దీ కొత్త కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే chevireddy bhaskar reddy ముఖ్య పాత్ర అని సిట్ దర్యాప్తులు అయితే తేలింది. ఆయన బినామీలు మొత్తం అదుపులోకి అయితే వచ్చాయి. అయితే నెక్స్ట్ ఇక ముఖ్యంగా చూసుకోవాల్సింది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈరోజు మిథున్ రెడ్డిని ములాఖత్ అయ్యారు. అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కూటమి ప్రభుత్వం మీద విమర్శిస్తూ మాట్లాడుతున్నారు liquor scam సంబంధించి. ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాణిక్యం గారు నమస్కారం.
నమస్తే శాలిని గారు.
liquor scam సంబంధించి తాజా అప్డేట్ ఏంటి? మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మిథున్ రెడ్డిని ములాఖత్ అయ్యి కొన్ని మాటలు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలు విమర్శిస్తున్నారు. మరో పక్క చూసుకుంటే chevireddy bhaskar reddy ఆయన చేసిన అక్రమాలు కావచ్చు, ఇప్పుడు ఆయన బినామీలు ఎవరెవరి పేర్ల మీద ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో బంధువుల మీద కూడా మొత్తం సిట్ దర్యాప్తులు అయితే తేలింది. ముఖ్య పాత్ర chevireddy bhaskar reddy అని. అసలు మొత్తాన్ని చూసుకుంటే liquor scam సంబంధించి మీరు ఏం చెప్తారు?
రైట్, మీరు అన్నట్టు chevireddy bhaskar reddy ఆయన నానా హంగామా చేశాడు. జైల్లో కూడా పెద్ద పెద్ద కేకలేస్తూ కోర్టు చీవాట్లు పెట్టి బీ కేర్ఫుల్ అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన నేను మరొకసారి ఇలా మాట్లాడను అని చెప్పి ఆయన లిఖితపూర్వకంగా రాసి కూడా దాన్ని బ్రేక్ చేస్తూ అతను మళ్ళా కేకలేస్తూ గందరగోళంగా నన్ను అనవసరంగా పెట్టారు, కర్మ వదిలిపెట్టదు, మీ పాపం పండుద్ది అని గందరగోళంగా మాట్లాడారు. ఆయన గురించి మాట్లాడే ముందు liquor scam గురించి మాట్లాడదాం, చాలా కీలక విషయాలు. అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ములాఖత్ అయిన తర్వాత, కలిసి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఆయన చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. ఆయన మాటలు రెండు వినిపించిన తర్వాత నేను రెస్పాండ్ అవుతాను, ఓకేనా?
ఇరవై ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయినారన్నారు. దానికి ఆధారం ఉందా? అధికారంలోకి వచ్చినాక ఎవరైనా దాన్ని నిరూపించినారా? ఒక్క మహిళనన్నా తిరిగి తీసుకొచ్చినారా? ఒక్క కంప్లైంట్ అన్నా నమోదు చేసినారా? చేయలే. అయిపోయిన తర్వాత లిక్కర్ వల్ల కల్తీ మద్యం తాగి కొన్ని వందల మంది వేల మంది హాస్పిటలైజ్ అయ్యి చచ్చిపోయినారని చెప్పినారు. ఎక్కడైనా కూడా లిక్కర్ తాగి కల్తీ మద్యం తాగి చచ్చిపోయినట్టు రుజువులు ఉన్నాయా? ఒక్క రిపోర్ట్, మెడికల్ రిపోర్ట్ అన్నది ఇచ్చినారా?
అసలు ఈయన మరి తలకాయలో ఏం పెట్టుకుని మాట్లాడుతున్నా నాకైతే అర్థం కావట్లేదు. కానీ ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు ఆయన మాట్లాడారు, ప్రతిపక్ష నేతలు మాట్లాడారు. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వైసీపీ వాళ్ళు ఈ వాలంటీర్ల రిక్రూట్మెంట్ జరిగింది మనకు తెలుసు కదా. వాళ్ళు కేవలం ఐదు వందలు ఇచ్చి ఎమ్మెల్యేలను కూడా నమ్మకుండా ప్రజల యొక్క పర్సనల్ డేటా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఒంటరి మహిళలను హెరాస్మెంట్ చేసిన కేసులు మనం చూసాం. కేసులు రిపోర్ట్ కేసులు అయినాయి, చాలా కొట్లాట్లు అయినాయి, ఇవన్నీ చాలా మిస్సింగ్ కేసులు కూడా ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని తవ్వుతుంది. అప్పుడే అయిపోయిందంటే ఎలాగా?
దాని గురించి డేటా మొత్తం తీస్తుంది, వాళ్ళు చేసిన అక్రమాలు కూడా తవ్వుతున్నారు, అన్నీ ఒకేసారి ఏది రాదు. తర్వాత నేను ఏమంటాడు, కల్తీ మద్యం తాగి ఎవరు చనిపోలేదు అంటాడు. మరి ఈయన అన్నం తింటున్నాడా మరి ఇంకేం తింటున్నాడా నాకు తెలియదు, కానీ ఎంత దారుణమైన పరిస్థితి. చాలామంది ఆడబిడ్డల పుస్తెలు తెగిపోయి కల్తీ మద్యం ఆ స్పిరిట్ తాగి ఇంత లిక్కర్ కుంభకోణం భారతదేశంలో ఒక రకంగా షేక్ అవుతుంటే దేశంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంత స్కామ్ జరిగిందా అని చెప్పి దేశం మొత్తం మాట్లాడుకుంటున్న ఈ తరుణంలో ఈయన అంటాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరు చనిపోలేదు అంటాడు. ఇతనికే మంచి కాస్ట్లీ ఫారిన్ మద్యం తాగుతున్నాం ఇంట్లో కూర్చొని. కాయ కష్టం చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వ్యక్తులు, సాధారణ మనుషులు, సగటు మనిషి అది మంచి మద్యం అనుకొని ఉదాహరణకి బేల్దారి పని చేసుకునే వాళ్ళు, లేకపోతే డైలీ లేబరు, వాళ్ళ ఒళ్ళు నొప్పులతోటి అలసటతోటి ఆ మద్యం తాగటం సహజం, తాగుతూ ఉంటారు. ఆ తాగినప్పుడు లివర్లు పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి, బాడీ నర్వస్ సిస్టమ్ పాడైపోయి చాలామంది అసూలు బాసారు చిన్న వయసులో. నాకు తెలిసి నలుగురు చనిపోయారు, నేను చూశాను, నాకు తెలిసిన వ్యక్తులు అలాగా డైలీ మద్యం తాగేవాళ్ళు. ఈ మనిషి ఏమంటాడండి, అసలు ఎవరు చనిపోయారు తేల్చారా? మరి మరి వైసీపీ నేతలు ఏం ఎందుకు అలా మాట్లాడతారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇతను ఏంటంటే శాప్ చైర్మన్ ఇచ్చారు అప్పుడు, రోజా ఇతను కలిసి గట్టిగా ఆడుదాం అందరని ఆడేశారు, గట్టిగా కోటాను కోట్లు నొక్కేశారు. అప్పుడు ఈ రోజా కూడా ఈ మధ్య అవాకులు చవాకులు పేలిపోతుంది. ఆ పేలిపోయి తను ఏమంటుందంటే, జగన్మోహన్ రెడ్డి పురమాయించాడు, ఉసుకో అన్నాడు, మీరింత డబ్బులు సంపాదించ డబ్బులు దోచుకున్నారు కదా, పార్టీ తరఫున మాట్లాడండి అని ఉసుకో అనేసరికి ఇప్పుడు రోజా అండ్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వీళ్ళిద్దరూ ప్రెస్ మీట్ ఈ మధ్యకాలంలో అతను హైడ్ అయ్యి ఎక్కడో లగ్జరీగా తిరిగాడంట. మళ్ళీ ఈరోజు ఈరోజు రీసెంట్గా ఆ peddireddy mithun reddy దగ్గరికి వచ్చి ఆయన కలిసిన తర్వాత ఈ విధంగా మాట్లాడుతూ, అంటే ఒక అబద్ధాన్ని నిజం చేయాలి అనేటువంటి ఉద్దేశం ఈ వైసీపీ నేతలు బాగా వంట పట్టించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పచ్చి అబద్ధాలు ఆడుతూ నాకేం తెలియదు అంటాడు. సో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో అనేక మంది కళ్ళకు కట్టినట్టుగా చనిపోతే చాలామంది ఆడబిడ్డలు కూడా రీసెంట్గా కూడా ఒక వెబ్ సిరీస్ వచ్చింది చూసారా? ఆ వెబ్ సిరీస్లో రియల్గా జరిగినటువంటి సంఘటనలు పెట్టారు. చాలామంది నీ భర్త ఎలా చనిపోయాడమ్మా అని మీడియా క్వశ్చన్ చేసినప్పుడు, ఇదిగో ఆ పలా పలానా ఏపీలో లిక్కరు కల్తీ మద్యం దాకా చనిపోయారయ్యా అని చెప్పి తల్లులు, భార్యలు, తోబుట్టువులు చెప్తా ఉన్నారు. ఈరోజు ఎవరు చనిపోలేదని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నోటికి వచ్చినట్టు పెద్ద నోరేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే ఆడబిడ్డలు ఉసురు తీసుకోవడమే కాదు, liquor scam చేసి ఈరోజు వాళ్ళు ఎందుకు జైలుకి వెళ్తారు? మరి peddireddy mithun reddy అంటే సామాన్య వ్యక్తే? ఒక రకం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి తర్వాత నెంబర్ టూ పొజిషను. అలాంటి వ్యక్తిని జైల్లో వేసిందంటే సిట్ ఎలాంటి ఆధారాలు సేకరించకుండానే జైల్లో వేస్తారండి?
కదా. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత పుడుంగైనా పుంగనూరులో ఎంత డాన్ అసలు ఒక రకంగా, అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఎంత తులనాన్ని మాట్లాడాడు. అయితే రాజకీయ కక్ష అనేది చంద్రబాబు నాయుడు గారు సాధించరు, ఆయన లీగల్గా వెళ్ళిపోతారు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టే ఒక వల్లభనేని వంశీ కానీ, peddireddy mithun reddy కావచ్చు, వీళ్ళందరూ జైల్లోకి వెళ్ళడానికి వీళ్ళు చేసిన పాపాల పుట్టే కారణం. లీగల్గా పక్కా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి, వాయిస్ కాల్ రికార్డ్స్ తోటి వీళ్ళు అంతిమ లబ్ధిదారు మూల విరాట్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి, ఆయనకి ఏకంగా ఏనే మొత్తం దగ్గర వసూలు చేసిన తర్వాత ఆ బల్క్ అమౌంట్ mithun reddy ద్వారానే జగన్మోహన్ రెడ్డికి చేరి అతను జైలు వేస్తే ఇతను వేయాలేమో మరి, ఎందుకంటే అతనికి సపోర్ట్ చేస్తున్నాడు కదా. ఇంత దుర్మార్గంగా ఎవ్వడూ అడగట్లేదని చెప్పేసి మేమే గెలుస్తాం, తర్వాత వీటన్నిటిని హైడ్ చేయడానికి మేమే గెలుస్తాం, మీ ఎంత చూస్తాం. ఇప్పుడు పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజ్ ఇష్యూ కూడా వచ్చింది. దాంట్లో కూడా అంటే పీపీపీ అన్నదానికి ఫుల్ ఫామ్ తెలియదేమో వాళ్ళకి. పీపీపీ అంటే ఏంటి? Public private partnership. అంటే ప్రభుత్వమే ప్రైవేటు వ్యక్తులతోటి పార్ట్నర్షిప్లో ఉండి పర్యవేక్షిస్తూ ఉంటుంది, ప్రభుత్వం కమాండ్ చేస్తూ ఉంటుంది. అయితే దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేశారని వక్ర భాషను చెప్తా ఉన్నారు. రోజా అలాగే చెప్పుద్ది, చాలామంది నేతలు అలాగే చెప్తారు. అంటే ప్రజల్ని మిస్లీడ్ చేయడం, ప్రజల్ని దారి మళ్లించడం. ఇప్పుడు వీళ్ళు చేసిన ఈ liquor scam కావచ్చు, వీళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇష్యూ కూడా పూర్తి స్థాయిలో బయటకు వస్తుంది. ఇది ఎక్కడ బయటపడిపోద్దు అని చెప్పేసి chevireddy bhaskar reddy అయితే ఇందాక మీరు చెప్పిన వ్యక్తి అసలు గుండెలు బాదుకుంటున్నాడు, కేకలు పెడుతున్నాడు, మైండ్ చెదిరిపోయినట్టుగా మాట్లాడుతున్నాడు. ఎందుకండి ఈ విధంగా మరి ఆయన కేకలేస్తున్నారు మీరు అడగవచ్చు. ఎందుకు అని అంటే ఇప్పటి వరకు వందల కోట్లు సంపాదించి లగ్జరీ లైఫ్ అనుభవించి ఒక్కసారిగా జైలు గోడల మధ్య నలిగిపోయేసరికి పిచ్చెక్కినట్టుంది. ఎందుకంటే అంత విలాసవంతమైన బతుకు బతికిన వ్యక్తి ఒక్కసారిగా జైలు గోడలో చేసిన అపరాధానికి జైల్లో వేసినప్పుడు భరించలేని పరిస్థితి. ఇప్పుడు ఒక పూజారంటండి, అర్చకుడంట ఒక టెంపుల్లో, ఆయన ప్రాపర్టీని అక్రమంగా లాగేసుకొని కేవలం ఇరవై నాలుగు లక్షలు మాత్రమే ఇచ్చి రెండు కోట్ల పైచిలుకున్నటువంటి భూమిని వాళ్ళని బెదిరించి భయపెట్టి ఇంత రౌడీజం చేసి ఆయన అంతకుముందు గతంలో ఎలగబెట్టిన పదవి ప్రభుత్వం ఇప్పు చేశాడు. జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండి అతను లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచుకున్నాడు. ఈ వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా, ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవలు చేసినటువంటి ఈ chevireddy bhaskar reddy ఈరోజు ఒక పూజారిని ఆధ్యాత్మిక చింతనతో ప్రజలకి ఒక ప్రవచనాలు కావచ్చు, మేలుకరమైన మాటలు చెప్పే వ్యక్తులను కూడా దంపతులను ఏడిపించి కూటమి ప్రభుత్వం వాళ్ళు బయట కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాక విషయం తెలిసింది. సో ఇంత దుర్మార్గాలు చేసి కూడా మాకేం తెలియదు, గతంలో ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పారు, ఇప్పుడు ఏదంటే తేలుస్తున్నారు. అది ఖచ్చితంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కూడా ఇతను మాట్లాడిన స్టేట్మెంట్ని కూడా తీసుకుని అవసరమైతే అతను కూడా ఇంటరాగేషన్ చేయాలి, అతను కూడా అవసరమైతే. ఎందుకంటే ఏం తెలియకుండా జస్ట్ పదిహేను నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, వీళ్ళు చేసిన అవినీతి పుట్ట తవ్వాలంటే ఐదేళ్ళు కాదు పదేళ్ళు అయినా పట్టుద్ది.
సో ప్రజలు ఇప్పటికే పాతి పెట్టారు, రాజకీయ సమాధి చేశారు. వాళ్ళకేంటంటే ఇక ఏం మైండ్ పోక, పాలు పోక, మేము వస్తాం గెలుస్తాం. ఇందాక పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీలు ఏం కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి అంటాడు, నేను పదిహేడు మెడి మెడికల్ కాలేజీలు తెచ్చాను, అవి ఏది కట్టకుండా ఆ పిచ్చి చెట్టు మొలిచి అది బేస్ మట్టం లెవెల్ వచ్చింది, దాన్ని ఏదో పిల్లర్స్ వేశారు, మొత్తం కూడా ఇనప చువ్వ అది అంతా కూడా డస్ట్ పట్టి చిలుము పట్టింది అంటారు కదా, అట్లయిపోయి నిర్జీవంగా ఉంది ఆ బిల్డింగ్లు మొత్తం కూడా, ఏం కన్స్ట్రక్షన్ జరగలేదు. దానికంటాడు జగన్మోహన్ రెడ్డి ఇలా చూసంట ఆహా అనాలంట. ఏంటి ఆయన మాట్లాడేది? సో ఈ విధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడినా, chevireddy bhaskar reddy మాట్లాడినా ఒక ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ఉండి మాట్లాడుతున్నారు తప్పితే వాస్తవికంగా కూటమి ప్రభుత్వం కేవలం ప్రజల అభివృద్ధి అంటే నేను ప్రజలకు మేలు చేస్తే ప్రజలు ఆటోమేటిక్ గెలిపిస్తారు. ఒక్కసారి చూశారు ఆ వ్యక్తిని, బాబాయ్ చావు అని ఏదో డ్రామాలు ఆడాడు, ఇక సింపతి వర్కౌట్ అవ్వదు, పనిమంతుడికే ప్రజలు పట్టం కడతారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు CM Chandrababu Naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యా IT minister Lokesh గారు శక్తి వంచన లేకుండా కష్టపడుతూ ఉన్నారు. రీసెంట్గా అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అయినటువంటి ఆ మీటింగ్ చాలా సక్సెస్ఫుల్ జరిగింది. దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని ఇటు మంత్రులు హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారితో కలిసి ఆయన నేపాల్లో ఉన్నటువంటి తెలుగువారిని స్పెషల్ ఫ్లైట్లు పెట్టి తీసుకొచ్చి అంత కష్టపడుతూ రాష్ట్రం డెవలప్ చేస్తూ ఉంటే ఈరోజు పిచ్చెక్కిపోయి ప్రజలకి మమ్మల్ని గెలిపించరు అన్న ఫ్రస్ట్రేషన్లో ఆ వైసీపీ నేతలు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు తప్పితే ప్రజలకి వాస్తవం ఏంటో అర్థమైంది. సో డెఫినెట్గా వీళ్ళందరూ కూడా క్యూ కట్టి జైల్లోకి వెళ్ళి ఈ లిక్కర్ స్కామే కాదు ఇంకా అనేక అనేక స్కాములు, ఇప్పుడు మాట్లాడిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా శాప్లో చాలా స్కామ్ చేశారు. ఇందులో రోజా పాత్ర, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పాత్ర ఉంది. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి డబ్బులు బాగా ఆడుకున్నారు, చిల్లర ఏరేసి ఆ ప్రోగ్రామ్కి ఆ కిట్స్ కానీ వాటన్నిటికీ మెటీరియల్కి వీళ్ళు కోట్ల రూపాయలు వెనకేసుకున్నట్టుగా క్లియర్ కట్గా ఆధారాలు ఉన్నాయి.
మరి ఇప్పుడు అమరావతి మీద కావచ్చు, మెడికల్ కాలేజీ పైన కావచ్చు, ప్రైవేటీకరణ అంటే స్టీల్ ప్లాంట్ దాని మీద కావచ్చు, ప్రతి ఒక్కటి విమర్శిస్తూ మాట్లాడుతారు. ఇప్పుడు రోజా కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఎలా చూడాలంటారు దీన్ని?
రైట్, స్టీల్ ప్లాంట్ తీసుకుందామండి వైజాగ్లో. అంతకుముందు ప్రైవేటీకరణ కాకుండా కూటమే పోరాడింది, ఇప్పటికి కూడా పోరాడుతూ ఉంది. అయితే దాన్ని ఒక సాకుగా తీసుకొని అంతకుముందు ఐదేళ్ళు ఆయన అధికారంలో ఉన్నాడు. దాదాపుగా ఇప్పుడు అదాని కావచ్చు, మోడీ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఆయన సరెండర్ అయిపోయి కేసులు అడ్డొస్తాయని చెప్పేసి ఆయన అంత స్కామ్ అమెరికా దాకా పోయింది. ఆయన లంచాలు కావచ్చు, పదిహేడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పైచిలుకు లంచం తీసుకున్నట్టుగా అమెరికా కూడా ధృవీకరించింది. ఏది పవర్కి సంబంధించినటువంటి కొనుగోలు అదాని దగ్గర. సో ఈయన ప్రైవేటీకరణ అయిపోతుంది, అదానికి ఎవరు దోచిపెట్టారు, లేకపోతే ప్రధానికి భయపడి ఈయన ఎంత సరెండర్ అయిపోయారో. ఒక్కొక్క ఒకసారి అయితే పాదాభివందనం చేయబోయాడు మోడీ గారికి, అంత అవసరం లేదు, ఆయన వారించాడు. సో ఇవన్నీ వీళ్ళు ప్రైవేటీకరణ అనేది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాలంలో ప్రజలకు ఏదైతే మేలు మేలు ఉంటుందో దాన్ని ఫాలో అవుతారు తప్పితే ఎవరికి తలొగ్గి ప్రైవేటీకరణ చేసేటువంటి పరిస్థితి అయితే ఉండదని చెప్పేసి నేను క్లియర్ కట్గా చెప్పదలుచుకున్నాను.
Okay, thank you.